హాయ్ అండి, ఈరోజైతే సింపుల్గా ఒక healthy lunch బాక్స్ని అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నా. చాలా చాలా సింపుల్. మనం 10 నిమిషాల్లో ఈ rice ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లల lunch బాక్స్కైనా, మార్నింగ్లో బ్రేక్ఫాస్ట్కైనా, పెద్దల lunch బాక్స్కైనా అసలు హెల్తీ అంటే చాలా చాలా హెల్తీ rice అండి. ఇలా వీక్లీ వన్స్ చేస్తూ ఉన్నామంటే సర్వరోగ నివారణి అని అంటూ ఉంటారు కదా, అలాంటి ఒక మనం మెడిసిన్ తీసుకున్నట్టుగా అవుతుంది. మరి మీరు కూడా ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. దీనికోసం ఒక కట్ట మునగాకును శుభ్రంగా ఒలుచుకోవాలి. మునగాకులో ఇప్పుడు సీజనల్ కాబట్టి, వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న పురుగు లాంటివి ఉంటాయి. జాగ్రత్తగా మనం చూసి ఆకునంతా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకోకుండా ఆరబెట్టుకోవాలి ఒక 2 గంటల పాటు. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పును వేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చి బాగా వేయించుకున్నాక తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని, ఒక స్పూన్ ధనియాలను వేసుకోవాలి. వీటిని కూడా మరొక నిమిషం పాటు వేయించుకొని తర్వాత ఒక స్పూన్ జీలకర్రని, 2 స్పూన్ల దాకా నువ్వుల్ని వేసేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మరొక 1-2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి చిట్టుపాట్లు ఆడుతున్నప్పుడు స్టవ్ మీద నుంచి దించి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇదంతా కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం మునగాకును ముందుగానే వలిచి కడిగి ఆరబెట్టుకున్నాం కదండి. ఇలా లైట్గా ఆరిందంటే మనకి ఇది బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత 2 కప్పుల దాకా మునగాకును తీసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇక్కడ ఆయిల్ ఏం అవసరం లేదండి. మనం ఊరిని లైట్గా అటు ఇటు కలుపుతున్నామంటే మునగాకు మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన మునగాకును మనం వేయించుకున్న పప్పు దినుసులు అన్నిటినీ కూడా చల్లారిన తర్వాత కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేరుశనగ విత్తనాలని, జీడిపప్పు ముక్కల్ని బాగా వేయించుకున్నాక ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాల్ని కూడా వేసేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవంతా లో ఫ్లేమ్లో వేయించుకున్నాం అనుకోండి, మంచిగా క్రిస్పీగా అయిపోతాయి. చూడండి ఎంత మంచి రంగులో ఉన్నాయో. ఇలా వేయించుకుంటే పోపు అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న rice ను, అలాగే ఇందాక మునగాకును, పప్పు దినుసులను వేయించుకున్నాం కదా, వాటిని కచ్చాపచ్చగా వీడియోలో నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకు ఆ పప్పులన్నీ తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. అందుకనే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇదంతా rice కు బాగా అంటేలాగా 10 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒక 10 నిమిషాల పాటు కలిపారంటే rice కి ఇదంతా బాగా అంటుకుంటుంది. అంతే, మునగాకు rice రెడీ అండి. ఎంత రుచిగా ఉంటుందంటే అంతే హెల్తీగా ఉంటుంది. పిల్లలు ఆకుకూరలు తినమని మారం చేస్తూ ఉంటారు కదా, ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులో మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు కూడా తెలుసు. మునగాకు మనకు ఒక వజ్రం లాంటిది. ఆయుర్వేదం ప్రకారం మునగాకు సర్వరోగ నివారణి అన్నారు. రక్తం తక్కువైనా సరే, ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే, మనలో కాల్షియం పెరగాలన్నా, ఐరన్ పెరగాలన్నా అన్నిటికీ కూడా మునగాకు ఒక మంచి సొల్యూషన్ అని చెప్పచ్చు. మరి మీరు కూడా ఈ మునగాకు రైస్ని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. పిల్లల కోసం ఇలా అప్పుడప్పుడు చేసిస్తూనే ఉండండి. పిల్లల ఆరోగ్యానికి ఇది చాలా చాలా మంచిది. మరి ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.